రేణుకాస్వామి హత్య ఘటన కన్నడ నాట కలకలం రేపింది. తన అభిమాని అయిన రేణుకాస్వామిని దర్శన్ తన అనుచరులతో కలిసి చిత్రహింసలకు గురి చేసినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. రేణుకాస్వామి హత్య కేసులో అరెస్టైన కన్నడ నటుడు దర్శన్, పవిత్ర గౌడలకు హైకోర్టులో ఊరట లభించింది. గత కొంతకాలంగా బెయిల్ కోసం ప్రయత్నిస్తున్న వీరికి హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది.
నటుడు దర్శన్ తన స్నేహితురాలు పవిత్ర గౌడతో కలిసి తన అభిమాని అయిన రేణుకాస్వామిని హత్య చేసిన ఘటన కర్ణాటకలో కలకలం రేపింది. ఈ హత్య కేసులో దర్శన్ A2, Pavitra Gowda A1 నిందితురాలిగా పోలీసులు కేసు నమోదు చేశారు. వీరికి హైకోర్టులో ఊరట లభించింది. రేణుకాస్వామి హత్య కేసులో అరెస్టైన దర్శన్, పవిత్ర గౌడలకు కర్ణాటక హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఏడాది జూన్ 9న చిత్రదుర్గకు చెందిన రేణుకాస్వామి అనే వ్యక్తిని దర్శన్, అతని స్నేహితురాలు పవిత్ర గౌడ హత్య చేసిన ఘటన కర్ణాటకలో దుమారం రేపింది. నటుడు దర్శన్, ఆయన స్నేహితురాలు పవిత్ర గౌడ రేణుకాస్వామిని చిత్రహింసలకు గురిచేసి మరీ హత్య చేశారు. అనంతరం దర్శన్ తన అనుచరుల సహాయంతో రేణుకాస్వామి మృతదేహాన్ని బెంగళూరు కామాక్షి పాల్యంలోని ఓ మురికి కాల్వలో పడేశాడు. స్థానికులిచ్చిన సమాచారంతో రంగంలోకి దిగిన పోలీసులు రేణుకాస్వామి హత్య కేసును దర్యాప్తు చేపట్టారు. మొబైల్ సిగ్నల్స్ ఆధారంగా దర్శన్ ఈ హత్యకు పాల్పడినట్లు గుర్తించిన పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. రేణుకాస్వామి హత్య కేసులో A1 నిందితురాలిగా పవిత్ర గౌడ, A2గా దర్శన్పై కేసు నమోదు చేసిన పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసు విచారణలో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. కన్నడ నటుడు దర్శన్ తన భార్యకు దూరంగా ఉంటూ నటి పవిత్ర గౌడతో సహజీవనం చేయడమే చివరకు రేణుకాస్వామి హత్యకు దారితీసింది. పవిత్ర గౌడ తన సామాజిక మాధ్యమ ఖాతాల్లో దర్శన్తో కలిసి ఉన్న ఫోటోలను పోస్టు చేయగా వాటికి దర్శన్ అభిమాని అయిన రేణుకాస్వామి అసభ్యకరంగా కామెంట్లు పెట్టాడు. పవిత్ర గౌడ వల్లే దర్శన్ తన భార్యకు దూరంగా ఉంటున్నారని ఆయన్ను విడిచి పవిత్ర గౌడ వెళ్లిపోవాలంటూ తరచూ పోస్టులు పెట్టేవాడు రేణుకాస్వామి. అంతేకాదు, ఈ విషయంలో పవిత్ర గౌడపై రేణుకాస్వామి బెదిరింపులకు సైతం దిగాడు. ఈ విషయాన్ని పవిత్ర గౌడ దర్శన్ దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన తన అభిమానిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో దర్శన్ తన అభిమాన సంఘం నాయకులు ఇతరులతో కలిసి రేణుకాస్వామిని బలవంతంగా బెంగళూరు తీసుకొచ్చేలా చేశారు. ఆ తర్వాత రేణుకను ఓ గోదాములో బంధించి ఎలక్ట్రిక్ షాక్ ఇచ్చి ఇనుపరాడ్లతో కొట్టి చిత్రహింసలకు గురిచేశారు. తనను చంపవద్దని రేణుకాస్వామి ఎంత ప్రాధేయపడినప్పటికీ వాళ్లు కనికరించలేదు. అయితే దర్శన్ ఆయన అనుచరుల దాడిని తట్టుకోలేక రేణుకాస్వామి ప్రాణాలు కోల్పోయాడు. అనంతరం రేణుకాస్వామి డెడ్ బాడీని దర్శన్ తన అనుచరుల సహాయంతో మురికి కాలువలో పడేశాడు.
రేణుకాస్వామి హత్య కేసులో నిందితులైన దర్శన్, ఆయన స్నేహితురాలు పవిత్ర గౌడలను పోలీసులు అరెస్టు చేశారు. రేణుకాస్వామి హత్య కేసులో అరెస్టైన దర్శన్కు జైలులో రాచమర్యాదలు జరుగుతున్నాయని ఆరోపణలొచ్చాయి. సోషల్ మీడియాలో దర్శన్ తన మిత్రులతో కలిసి సిగరెట్ తాగుతున్న దృశ్యాలు వైరల్ అయ్యాయి. దీంతో బెంగళూరు న్యాయస్థానం ఆదేశాల మేరకు దర్శన్ను బళ్ళారి జైలుకు తరలించారు. అప్పటి నుంచి దర్శన్ బళ్ళారి జైల్లోనే ఉన్నారు. రేణుకాస్వామి హత్య కేసులో A1, A2 నిందితులుగా ఉన్న పవిత్ర గౌడ, దర్శన్లకు కర్ణాటక హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. రేణుకాస్వామి హత్య కేసులో ఇదొక కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు.
కర్ణాటకలో కలకలం రేపిన రేణుకాస్వామి హత్య కేసు నిందితులకు ఎట్టకేలకు బెయిల్ వచ్చింది. అభిమానిని హత్య చేసి జైలు పాలైన దర్శన్, ఆయన స్నేహితురాలికి హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది.